పోలీస్ స్టేషన్లో సిఐఆర్ బోస లక్ష్మణరావు పిండ్రాల్ చిన్న అనే వారిని ఇద్దరు కూడా అనుమానాస్పదంగా ఒక మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే ఆ మోటార్ సైకిల్ గురించి వెరిఫై చేస్తే కేసులో ఉన్నటువంటి పదవ నెలలో పదిహేనో తారీఖు పోయినటువంటి మోటార్ సైకిల్ నిర్ధారించి దాన్ని వచ్చిపరుచుకున్నారు వచ్చిపరుచుకొని వాళ్ళ తర్వాత వాళ్ళు ఇంకా పూర్తిగా విచారిస్తే ఇంకొక మూడు నేరాలు కూడా చేసినట్టుగా వాళ్ళు కన్ఫెషన్ చేసి ఆ మూడు నేరాల్లో వాళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయో చేయగల చూపించడం జరిగింది అవన్నీ కూడా పదే నెలలో చేసేటువంటి నేరాలే ఒకటేమో మోడ్ సూపర్ మార్కెట్ ఎదురుగా ఒక మోటార్ సైకిల్ కొట్టుకుపోయారు అదేవిధంగా ఆంధ్ర బ్యాంక్ మీదలో ఉన్నటువంటి ఇంటి ముందు పార్క్ చేసినటువంటి ఒక బండి కొట్టిపోయారు అదే అన్నా క్యాంటీన్ దగ్గర ఒక బండిని నవ్వుతా చేశారు ఈ నాలుగు పనులు వాళ్ళ కన్వెషన్ వరకు రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అది డిస్ప్లే చేయడం జరిగింది నాలుగు పనులు కూడా అదేవిధంగా వారిని ఇంకా విచారణ చేయగా వీరితో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు ఇంకొక బాయ్ కూడా ఇంకా అప్రహెండ్ చేయవలసింది ఉంది త్వరలో ఆయన కూడా పట్టుకుంటాము టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా ఆయన తాలూకా పాత్ర ఆయన తాలూకా ఇంకెక్కడ కేసులు ఉన్నాయా అవి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం ఈ కేసులో మోటార్ సైకిల్ దమధనాలే కాకుండా వీళ్ళు చేసినటువంటి కన్ఫెషన్ మేరకు మనకు తెలిసింది ఏంటంటే శ్రీకాకుళంలో టూ టౌన్ పీఎస్ శ్రీకాకుళంలో ఒక కేసు ఇంట్లో దమతనం ఇంట్లోకి ప్రవేశించి దమతనం చేసి ఐదు ఆ వెండి పట్టీలని గమనించడం జరిగింది అదేవిధంగా బొబ్బులు పీఎస్లో కూడా ముప్పై ఒకటి పది ఇరవై ఐదున ఒక ఇంట్లోకి తరుపు తాళాలు బతులు కొట్టి ఇంట్లో ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్నటువంటి సుమారుగా ఒక పదకొండు నుంచి పన్నెండు తలాలు గోల్డ్ ఆర్నమెంట్స్ గమనించినట్టుగా అది వాళ్ళు కన్ఫర్షన్ చేసి ఉన్నారు ఈ కన్వెషన్ అంతా మనమంతా రికార్డులో పెట్టడం జరిగింది ఈ కేసులన్నింటిలో కూడా ఇక్కడ బొబ్బిలో కూడా కేసు టూ ఫార్టీ నైన్ బై ట్వంటీ ఫైవ్గా నమోదై ఉంది శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కూడా వన్ సిక్స్టీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్గా నమోదై ఉంది దర్యాప్తులో భాగంగా వాళ్ళు తదుపరి బొబ్బులి ఎస్హెచ్ఓ గారు కానీ టూ టౌన్ ఎస్హెచ్ఓ గారు కానీ ఈ కేసును కనెక్ట్ చేసుకొని తరుపుతూ దర్యాప్తు ప్రారంభిస్తాడు ఈ కేసుల్లో మాకు ఉన్నటువంటి దర్యా ఇన్ఫర్మేషన్ మేరకు మాకున్నటువంటి కన్ఫెషన్ మేరకు ఇప్పుడు రికార్డ్ తయారు చేసి రిమాండ్ రిపోర్ట్తో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఈ ముద్దలందరు కూడా ప్రాపర్గా దర్యాప్తు చేసి సిక్స్ పడేటట్టుగా అయ్యేటట్టుగా పకడ్బందీగా దర్యాప్తు చేసి ఛార్జ్ ఫైల్ చేస్తాం ఈ కేసులో ముఖ్యంగా మన సూజాన్ సిఏ గారు ఎస్ఐ నరసింహూర్తి తర్వాత టీమ్ అంతా కూడా చాలా కష్టపడి ఈ నాలుగు బైకులు రికవర్ చేయడమే కాకుండా ఉబ్బు బిఎస్లో కేసు కానీ శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కేసు కూడా ఈ ముద్దాన్ని పట్టుకోవడం వల్ల విలువలోకి వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా హృదయపూర్వక అభినందనలు ఈ కేసులో ఎప్పటికప్పుడు మన క్రైమ్ ఏడిసిపి గారు శ్రీనివాసరావు గారు తర్వాత మన జిల్లా సుబ్రమ పోలీస్ ఏవి మహేశ్వరెడ్డి ఐపీఎస్ వారు వారు ఇన్స్ట్రక్షన్స్ ఈ కేసులని త్వరలో చేయించడానికి సమర్థవంతంగా టీం పనిచేయడానికి బాగా ఉపయోగపడ్డాయి వాళ్ళకు కూడా హృదయపూర్వక కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ